Welcome to my Leela kitchen. ఈరోజు మన వీడియోలో ఉల్లిగడ్డ వెల్లుల్లిపాయ కారం పాలకూర కర్రీ చేసి చూపించబోతున్నాను. ఇది అన్ని టిఫిన్స్లోకి బాగుంటుంది. తర్వాత వేడివేడి రైస్లోకి చాలా రుచిగా ఉంటుంది. ఈ కర్రీని చాలా ఇష్టపడతారు, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు చేసుకోండి. దీనికి నేను ఇక్కడ ఒక్క పాలకూర కట్ట తీసుకున్నాను. తర్వాత ఒక పాలకూర కట్టకి ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, ఒక ఉల్లిగడ్డ. తర్వాత రెండు మూడు వెల్లుల్లి తీసుకున్నాను, ఒక పచ్చిమిర్చి తీసుకొని ఇలాగా మిక్సీకి వేసుకోవడానికి ఇలా ఒక ఉల్లి పెద్ద ఉల్లిపాయని ఇలా నాలుగు భాగాలు చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ఒకటి తీసుకున్నాను, వెల్లుల్లిపాయలు వేసాను. తర్వాత ఇక్కడ వెల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర అన్నీ దినుసులు వేసి కొట్టిన కారాన్ని, వెల్లుల్లిపాయ కారాన్ని నేను మూడు టేబుల్ స్పూన్లు వేసాను. తర్వాత జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత మిక్సీ మూత పెట్టుకొని బాగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఒక పాలకూర కట్ట మాత్రమే తీసుకున్నాను. శుభ్రంగా కడిగి సన్నగా తరిగి రెడీగా పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ ఇలా మిక్సీ వేసుకోవాలి. కచ్చపచ్చగా మిక్సీ వేసుకున్న తర్వాత దాన్ని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఇక్కడ ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మీరు ఎక్కువ కావాలన్నా ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక కప్పు ఆయిల్ మాత్రమే వేసాను. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పోపు దినుసులు వేసాను. తర్వాత మూడు ఎండుమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. తర్వాత వీటిని దోరగా వేయించుకున్న తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని బాగా వేపుకోవాలి. దోరగా వేగిన తర్వాత ఇక్కడ ఇక్కడ ఉల్లికారం ఎల్ ఎల్లిపాయతో చేసిన ఉల్లిగడ్డ కారాన్ని మనము ఇక్కడ ఇందులో పోపులో వేసుకోవాలి. బాగా దోరగా వేగిన తర్వాత దీన్ని ఈ మిశ్రమాన్ని దానిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎక్కడా మాడిపోకుండా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకోవాలి. తర్వాత మూత తీసి చూసిన తర్వాత బాగా మగ్గిపోయింది. ఈ మిశ్రమం చాలా బాగా మగ్గిపోయింది. తర్వాత ఈ సన్నగా తరిగి పెట్టుకున్న పాలకూరని మనం దీనిలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్లు తగినంత కారం వేసుకోండి. తర్వాత అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి.
తర్వాత అంతా మిక్సీ చేసుకోవాలి. కలుపుకొని బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకోవాలి. తర్వాత మూత తీసి చూస్తే బాగా మగ్గిపోయింది. బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, బాగా మగ్గిపోయింది. ఇంకా అన్నీ వేసేసాం కదా, అయిపోయింది. ఇక దింపేసుకోవడమే. మరలా మూత పెట్టి రెండు నిమిషాలు ఉంచి దింపేసుకోవడమే. తర్వాత గిన్నె తీసుకొని రెడీ అయిపోయిన ఈ పాలకూర కర్రీని, టేస్టీ టేస్టీ పాలకూర కర్రీ రెడీ అయిపోయింది. ఇలా గిన్నెలో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో. చేసుకున్న తర్వాత మీకు తెలుస్తుంది. అంతేనండి, రెడీ.